శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు నః స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వస్య రైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము అరువది ఎనిమిదవ సర్గము. దశరథుడు జనకుని ఆహ్వానమును అందుకొనుట, ఆ శుభవార్తను విని అందరును ఆనందించుట. జనకేన సమాదిష్ట దూతాస్తే క్లాంతవాహనాః త్రిరాత్ర ముషితా మార్గే తే తే అయోధ్యాం ప్రావిశన్ పురీం. జనక మహారాజు యొక్క ఆదేశమును అనుసరించి ఆ దూతలు మూడు దినములు నిర్విరాముగా నిర్విరామముగా ప్రయాణము చేసిరి. ఆ దీర్ఘ ప్రయాణమునకు వారి రథాశ్వములు పూర్తిగా అలసిపోయెను. ఆ విధముగా వారు పయనించి అయోధ్యా నగరమునకు చేరిరి.
రాజ్ఞో భవనమాసాద్య ద్వారస్థాన్ ఇదమబ్రువన్ శీఘ్రం నివేద్యతాం రాజ్ఞే దూతాన్ నో జనకస్య చ ఇత్యుక్తా ద్వారపాలాస్తే రాఘవాయ న్యవేదయన్. తే రాజవచనాద్దూతా రాజవేశ్మ ప్రవేశితాః దదృశుర్దేవసంకాశం వృద్ధం దశరథం నృపం. అంతటా ఆ రాజదూతలు దశరథుని రాజభవనమునకు చేరి ద్వారపాలకులతో, మేము జనక మహారాజ దూతలము, ఈ విషయమును మీ రాజుగారికి త్వరగా తెలుపుడు అని నుడివిరి. ఆ ద్వారపాలకులు ఈ సంగతిని దశరథునకు నివేదించిరి. పిమ్మట దశరథుని అనుమతితో ఆ దూతలు రాజభవనమున ప్రవేశించిరి. పిదప వారు దేవతుల్యుడైన వృద్ధుడగు దశరథ మహారాజును దర్శించిరి. బద్ధాంజలి పుటాస్సర్వే దూతా విగతసాధ్వసాః రాజానాం ప్రయతా వాక్యం అబ్రువన్ మధురాక్షరం. అంతటా రాజుగారి సౌజన్యమునకు వారు ప్రశాంత చిత్తులైరి. పిదప దూతలు అంజలి ఘటించిన వారై నియమపూర్వకముగా రాజుగారితో ఇట్లు మధుర వచనములు వచనములను పలికిరి. మైథిలో జనకో రాజా సాగ్నిహోత్ర పురస్కృతం కుశలం చావ్యయం చైవ సోపాధ్యాయ పురోహితం ముహుర్ముహుర్మధురా మధురయా స్నేహ సంయుక్తయా గిరా జనకస్త్వాం మహారాజ పృచ్ఛతే సపురస్సరం. ఓ మహారాజా, మిథిలా ప్రభువైన జనకుడు అగ్నిహోత్ర నిరతుడవైన నీ క్షేమమును, మీ పురోహితుల గురువుల పరివారముల క్షేమ సమాచారములను సౌహార్దపూర్వకముగా మధుర వచనములతో మరీ మరీ అరసిరి. పృష్ట్వా కుశలమవ్యగ్రం వైదేహో మిథిలాధిపః కౌశికానుమతే వాక్యం భవంతం ఇదమబ్రవీత్. మిథిలాధిపతి అయిన జనకుడు మిక్కిలి శ్రద్ధాసక్తులతో మీ క్షేమ సమాచారములను అడిగెను. పిమ్మట విశ్వామిత్ర మహర్షి అనుమతితో ఆ ప్రభువు మీకు ఈ సందేశమును పంపెను. పూర్వం ప్రతిజ్ఞా విదిత వీర్యశుల్కా మమాత్మజ రాజానశ్చ కృతామర్షాః నిర్వీర్యా విముఖీకృతాః సేయం మమ సుతా రాజన్ విశ్వామిత్ర పురస్సరైః యదృచ్ఛయాగతైః వీరై నిర్జితా తవ పుత్రకైః. ఓ మహారాజా, నా కుమార్తెయగు సీతాదేవిని పరాక్రమశాలి అయిన రాకుమారుడే వివాహమాడుటకు అర్హుడు అని లోగడ నేను చేసిన ప్రతిజ్ఞ మీరు వినియేయుందురు. గర్వోన్మత్తులైన పెక్కుమంది రాజకుమారులు నా ప్రతిజ్ఞను విని వచ్చుట విని వచ్చుటయు శివధనుస్సును ఎక్కుపెట్టుటలో విఫలురై వారు ఆగ్రహో ఆగ్రహోద్రోగులై ఆగ్రహోదగ్రులై వచ్చిన దారి పట్టుటయు మీకు విదితమే అయ్యుండును. నా భాగ్యవశమున విశ్వామిత్ర మహర్షియు ఆయన వెంట మీ కుమారులైన రామలక్ష్మణులను మిథిలకు విచ్చేసిరి. వీర్యశుల్కయైన నా కూతురు సీతను మహావీరుడైన శ్రీరాముడు గుణప్రభావముచే గెలుచుకొనెను. తచ్చ రాజన్ ధనుర్విద్యం మధ్యే భగ్నం మహాత్మనా రామేణ హి మహారాజా మహత్యాం జనసంసది.
అస్మై దేయా మయా సీత వీర్యశుల్కా మహాత్మనే ప్రతిజ్ఞాం కర్తుమిచ్ఛామి తద తదనుజ్ఞాతుమర్హసి. ఓ దశరథ మహారాజా, మహాత్ముడైన శ్రీరాముడు మహాపురుషుల సమక్షమున ఆ దివ్యమైన ధనస్సును భగ్నము గావించెను. అందువలన వీర్యశుల్కయైన నా కూతురు సీతను మహావీరుడైన శ్రీరామునకు ఇచ్చి నా ప్రతిజ్ఞను పాటింపదలచితిని. అనుమతింప ప్రార్థన. సోపాధ్యాయో మహారాజా పురస్ పురోహిత పురస్సరః శీఘ్రమాగచ్చ భద్రం తే ద్రష్టుమర్హసి రాఘవౌ. ప్రీతిం చ మమ రాజేంద్ర నిర్వర్తయితుమర్హసి పుత్రయోరుభయోరేవ ప్రీతిం త్వమసి లప్స్యసే. ఓ మహారాజా, మీరు గురువుల తోడను పురోహితులు మున్నగు వారితోడను కూడి శీఘ్రముగా విచ్చేయ ప్రార్థన. మీకు శుభమగుగాక. ఇచట మీరు రామలక్ష్మణులను కూడా చూడవచ్చును. ఓ రాజేంద్ర, మా ప్రార్థనను మన్నించి మాకు ఆనందమును గూర్పగలరు. మీ ఇరువురు కుమారుల రామలక్ష్మణుల మహానందములో మీరును పాలు పంచుకొనవచ్చును. మీరు ఇచ్చటికి వచ్చినచో మిమ్ములను దర్శించి మేము సంతోషింతుము. సీతను శ్రీరామునికిచ్చి కన్యాదానమునర్చి సీతారాముల కళ్యాణ మహోత్సవమును చూచి సంబరపడుదుము. ఉభయో పుత్రయోరేవ ప్రీతిం అనగా శ్రీరామునకు సీతను లక్ష్మణునకు ఊర్మిళను ఇచ్చి వివాహములను జరిపించి ఆనందింతుము. మావలే మీరును మహానందదాయకములైన ఈ వేడుకలలో పాల్గొని కుమారులను కోడండ్రను కనులారగాంచి పరమప్రీతిని పొందవచ్చును. ఏవం విదేహాధిపతి మధురం వాక్యమబ్రవీత్ విశ్వామిత్రాభ్యనుజ్ఞాతః శతానందమతే స్థితః. విశ్వామిత్రుని ఆజ్ఞను శతానందుని సూచనను అనుసరించి మా జనక మహారాజు ఇట్లు మృదుమధురముగా పలికెను. దూతవాక్యం తు తచ్చ్రుత్వా రాజా పరమహర్షితః వశిష్ఠం వామదేవం చ మంత్రిణోన్యాంశ్చ సోబ్రవీత్. జనకుని దూతలు పలికిన వచనములు విని దశరథ మహారాజు పరమానంద భరితుడై వశిష్ఠుడు, వామదేవుడు, మంత్రులు మున్నగు వారితో ఇట్లు నుడివెను. గుప్తః కుశికపుత్రేణ కౌసల్యా నందవర్ధనః లక్ష్మణేన సహ భ్రాత్రా విదేహేషు వసత్యసౌ. కౌసల్యానందవర్ధనుడైన శ్రీరాముడు సోదరుడైన లక్ష్మణునితో కూడి విశ్వామిత్ర మహర్షి రక్షణలో హాయిగానున్నాడు. వారు ఇప్పుడు విదేహ రాజ్యములో మిథిలా నగరమున గలరు. దృష్టవీర్యస్తు కాకుత్సో జనకేన మహాత్మన సంప్రదానం సుతాయాస్తు రాఘవే కర్తుమిచ్చతి. మహాత్ముడైన జనకుడు శ్రీరాముని పరాక్రమమును స్వయముగా చూచినవాడై తన సుతయగు సీతను రాఘవునకు ఇచ్చి పెళ్లి చేయుటకు వేడుక పడుచున్నాడు. యదివో రోచతే వృత్తం జనకస్య మహాత్మనః పురీం గచ్చామహే శీఘ్రం మాభూత్ కాలస్య పర్యయః. మహాత్ముడైన మహానుభావుడైన జనకుని సంకల్పము మీకును సమ్మతమైనచో జాగు చేయక వెంటనే మనము ఆ పట్టణమునకు వెళ్ళుదము. మంత్రినో బాఢమిత్యాహుః సహ సర్వైర్మహర్షిభిః సుప్రీతశ్చాబ్రవీద్రాజా సో యాత్రేతి సమంత్రిణః. మహర్షులు మంత్రులు మున్నగు వారందరూ బాగుబాగు అని ప్రశంసావచనములను పలికిరి. అంతట దశరథుడు పరమానంద భరితుడై రేపే ప్రయాణము అని మంత్రులతో నుడివెను. మంత్రిణస్తాం నరేంద్రస్య రాత్రిం పరమసత్కృతాః ఊషుస్తే ముదితా సర్వే గుణైః సర్వై సమన్వితాః. దశరథ మహారాజు యొక్క మంత్రులందరూ సకల సద్గుణ సంపన్నులు. వారు రాజుగారి మెప్పును పొందినవారు. పెండ్లి ప్రయాణ వార్తలను విని వారు సంతుష్టులై ఆ రాత్రిని హాయిగా గడిపిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే అష్టషష్టి తమస్సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు అరవది ఎనిమిదవ సర్గము సమాప్తము.